ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, స్నేహితులారా, దేవుని యొక్క హృదయాన్ని గమనించడం అనేటువంటిది మనుషులకు సాధ్యం కాదు. దేవుని ఆలోచనలు వేరు, మనుషుల యొక్క ఆలోచనలు వేరు. దేవుని యొక్క తలంపులు వేరు, మనుషుల యొక్క తలంపులు వేరు. ఆయన ఆలోచనలు గమనించాలని అనుకుంటాం మానవ జ్ఞానానికి అందదు. కానీ ఒకే ఒక్క అవకాశం ఉంది. పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి విషయాలు దేవుని యొక్క ఆలోచనని మనము గమనించగలుగుతాం. దేవుని యొక్క విధి విధానాలని మనం గమనించగలుగుతాం. చాలాసార్లు చాలామంది తమ యొక్క జీవితాలలో వాళ్ళ యొక్క సొంత సొంత ఆలోచనలు దేవుని యొక్క చిత్తము అని అనుకుంటూ ఉంటారు. కానీ కాదు. దేవుని యొక్క ఆలోచన వేరు, మనుషుల యొక్క ఆలోచన వేరు. దేవుని యొక్క హృదయం వేరు, మనుషుల యొక్క హృదయం వేరు. దేవుని యొక్క హృదయాన్ని తెలిసినటువంటి వాడు ఒక వ్యక్తి ఉన్నాడు ఈ యొక్క బైబిల్ గ్రంథంలో, అతడు దావీదు. దావీదు దేవుని యొక్క హృదయానుసారుడుగా పిలువబడ్డాడు. దేవుని యొక్క చిత్తానుసారుడుగా పిలువబడ్డాడు. దేవుని యొక్క హృదయాన్ని పోలినటువంటి అనేకమైనటువంటి లక్షణాలు దావీదులో పుష్కలంగా ఉన్నాయి కనుక దేవుడు దావీదును నా యొక్క హృదయానుసారుడు, నా యొక్క చిత్తానుసారుడు అని సంబోధించడం జరిగింది. ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, అసలు దావీదు దేవుని యొక్క హృదయానుసారుడిగా పిలువబడటానికి, దేవుని యొక్క చిత్తానుసారుడిగా పిలువబడటానికి, ఆయన అభిష్టాన్ని నెరవేర్చేటువంటి వాడిగా పిలువబడటానికి కొన్ని కారణాలు చూస్తే, ఈరోజు నేను ఒక కారణాన్ని మీతో మాట్లాడాలని ఇష్టపడుతున్నాను. మొదటి సమూయేలు గ్రంథము 21వ అధ్యాయంలో రాజు అయినటువంటి దావీదు గొలియాతును చంపివేసినటువంటి తర్వాత, గొలియాతు మరణించిన తర్వాత దావీదు 7 సంవత్సరాలు అరణ్యంలో తిరుగుతూ మరి కొట్టుమిట్టాడుతున్నటువంటి సమయంలో, సౌలు చేత తరమబడుతూ తిరుగుతున్నటువంటి సమయంలో, సౌలును చంపటానికి అవకాశం వచ్చినప్పటికీ కూడా దేవుని చేత అభిషేకము పొందినటువంటి వాడిని చంపకూడదని అవకాశం వచ్చినా కూడా వదిలివేసినటువంటి దావీదు అక్కడ అదుల్లాము అనబడినటువంటి ఒక మరి బెత్లెహేముకు సమీపంలో ఉన్నటువంటి ఒక గుహలో, అదుల్లాము గుహలో తల దాచుకుంటా ఉన్నప్పుడు దావీదు అక్కడ యాకీషు అనేటువంటి ఒక రాజు దగ్గరికి తేబడతాడు. ఆ రాజు దగ్గర ఒక పిచ్చివాడుగా అతడు మరి నటించడం జరిగింది. ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించవలసినటువంటి విషయం ఏంటంటే, దేవుని యొక్క వాక్యాన్ని నేను చదువుతాను. మొదటి సమూయేలు గ్రంథము 13వ అధ్యాయము 12వ వచనంలో ఇలా రాయబడి ఉంది. దావీదు ఈ మాటలు తన మనసులో నుంచుకొని గాతు రాజైన ఆకీషునకు బహు భయపడెను. గొలియాతును చంపినటువంటి దావీదు ఆకీషు రాజుకు భయపడినట్టుగా దేవుని యొక్క వాక్యంలో ఇక్కడ వ్రాయబడి ఉంది. ఏలియాను చూసినట్లయితే ఏలియా ప్రవక్త విషయంలో కూడా ఇలాగే జరిగింది. ఏలియా బహు రోషము కలిగినటువంటి ఒక ప్రవక్త. ఈ యొక్క రోషము కలిగినటువంటి ప్రవక్త తన జీవితంలో బయలుదేవతల ప్రవక్తలను నాశనము చేసినటువంటి వాడు ఈ యొక్క ఏలియా. ఈ యొక్క ఏలియా ఒక చిన్న విషయానికి భయపడినట్టుగా కూడా మనం చూస్తున్నాము. ఏలియా జీవితాన్ని మనం చూసినట్లయితే ఏలియా మరి ఆ యొక్క బయలుదేవతల ప్రవక్తలను చంపిన తర్వాత, బయలుదేవత యొక్క కార్యక్రమాలను నాశనం చేసినటువంటి తర్వాత, దేవునిని ఆ యొక్క కర్మేలు ఆ యొక్క కర్మేలు పర్వతం మీద మహిమపరిచినటువంటి తర్వాత యెజెబెలు రాణి చేసినటువంటి ఒక మాటకు, ఒక శపథానికి భయపడి పారిపోయినట్టుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, దేవుడు ఎంచుకున్నటువంటి బిడ్డలను ఏ సమయంలో కూడా, ఏ పరిస్థితుల్లో కూడా, ఏ కష్టాలు వచ్చినప్పటికీ కూడా, వాళ్ళు నిరుత్సాహపడినప్పటికీ కూడా దేవుడు విడిచిపెట్టేటువంటి దేవుడు కాడు. ఏలియా జీవితంలో అదే జరిగింది. ఏలియా ఆ యొక్క బదరి వృక్షము కింద నేను ఇంకా మరణ వ్యాకుల్యంతో నేను ఇంకా చచ్చిపోతాను లేనన్నప్పుడు దేవుడు తన యొక్క దూతలను ఆహారంను పంపించి ఏలియాకు శక్తికి మించినటువంటి ప్రయాణాన్ని చేసినటువంటి దేవుడు ఈరోజు ఆ యాకీషు రాజు దగ్గరికి దావీదు తేబడ్డాడు. దావీదు యాకీషు రాజుకి కొంచెం భయపడినట్టుగా అక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. It's in human nature, మానవ యొక్క నైజము. దేవుని యొక్క పరిచర్యలో దేవుని యొక్క బిడలమైనటువంటి అనేక మంది అనేక సార్లు గొప్ప గొప్ప పనులు చేస్తారు. ఒక్కొక్కసారి వాళ్ళు తొట్టుపాటు పడుతూ ఉంటారు. దావీదు జీవితంలో కూడా ఇదే జరిగింది. ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, నేను ఈరోజు మీతో మాట్లాడేటువంటి విషయం ఏంటంటే, దావీదు ఆ యొక్క ఆకీషు రాజుకు జడిసినటువంటి తర్వాత దావీదు ఆ యొక్క ముఖము మీద, ఆ యొక్క గడ్డము మీద మరి తను ఉమ్మిని వేసుకుంటున్నప్పుడు, తన ఉమ్మిని తానే వేసుకుంటున్నప్పుడు, ఆ యొక్క గోడ మీద, ఆ యొక్క తలుపుల మీద గీస్తూ ఉన్నప్పుడు పిచ్చివాని వలె నటించవలసినటువంటిది వచ్చింది. ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, దేవుని యొక్క బిడ్డలమైనటువంటి మనము అనేక సార్లు దేవుని యొక్క చిత్తాన్ని బట్టి అనేక విధాలుగా మనం ప్రవర్తించవలసినటువంటి అవసరత ఉన్నది.
ఆ యొక్క ఉరి తెప్పించుకున్నట్టు, ఉరి నుంచి పక్షి తప్పించుకున్నట్లు తప్పించుకున్న వాక్యం సెలవిస్తుంది. అనవసరమైనటువంటి విషయాలలో మన యొక్క సమయం రానప్పుడు, ఆ యొక్క కార్యక్రమాలు మన యొక్క టైం రానప్పుడు, మనకు అది అనుకూలం కానప్పుడు మరి మనం అక్కడ అధికంగా ప్రవర్తించడం మంచిది కాదు. దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క సమయాన్ని మనం గమనించవలసినటువంటి అవసరం ఉంది. చాలా ఇంపార్టెంట్ అది లైఫ్లో. లేనిపోని ఉపద్రవాలు, లేనిపోని ప్రాబ్లమ్స్ తెచ్చుకునేటువంటి దానికన్నా కొన్నిసార్లు తెలివితేటలుగా చాకచక్యంగా తప్పించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ కాన్సిక్వెన్స్ నేను ఈరోజు మీతో ఎందుకు మాట్లాడుతున్నానంటే దావీదు యొక్క స్ట్రాటజీ గురించి నేను మీతో మాట్లాడుతున్నాను. కానీ ఇక్కడ దావీదు దేవుని యొక్క ఇష్టానుసారుడు అని రాయబడి ఉంది. అపోస్తుల కార్యములు 13వ అధ్యాయం 22వ వచనంలో మనం చూసినట్లయితే అపోస్తులైనటువంటి పౌలు అంటున్నాడు, ఆయన దేవునికి ఇష్టానుసారుడైనటువంటి వ్యక్తి, మరి దావీదు ఇష్టానుసారుడైనటువంటి వ్యక్తి, మరి ఆ దేవుని చేత అభిషేకించబడినటువంటి వ్యక్తి అని వ్రాయబడి ఉంది. ఎందుకు దావీదు దేవునికి ఇష్టానుసారుడో ఒక వృత్తాంతాన్ని మీకు నేను చదివి వినిపించాలనుకుంటున్నాను, మీతో మాట్లాడాలనుకుంటున్నాను. ఈరోజు అనేక మంది, చాలామంది అనుకుంటా ఉంటారు పెద్ద పెద్ద వాళ్ళతో స్నేహం చేయటానికి, మరి రకరకాలైనటువంటి నాయకులతో అధికారులతో స్నేహం చేయటానికి ఉర్రూతలూగిపోతూ ఉంటారు. చిన్న వాళ్ళని పట్టించుకోరు. ఎందుకు పనికిరానటువంటి వాళ్ళనే, ఎందుకు కూడా అవసరం లేనటువంటి వాళ్ళ జోలికెళ్ళరు. దేవుని యొక్క వాక్యాన్ని మనం చూసినట్లయితే మొదటి సమూయేలు గ్రంథం 22వ అధ్యాయం మొదటి నుంచి మనం చూసినట్లయితే దావీదు ఆ యొక్క అదుల్లాము గృహం నుంచి తప్పించుకొని పోయి, ఆ యొక్క ఆకీషు రాజు నుంచి తప్పించుకొని పోయి అతడు అక్కడ ఒక చోటు ఉన్నాడు. అక్కడ ఏంటనంటే దావీదు, నేను ఈ యొక్క వాక్యాన్ని చదువుతున్నాను. మొదటి సమూయేలు గ్రంథం 22వ అధ్యాయము మొదటి నుంచి మనం చూసినట్లయితే దావీదు ఏ విధంగా దేవుని హృదయానుసారుడు అనేటువంటిది ఒక్క చిత్తువృత్తం. దావీదు గురించినటువంటి అనేక విషయాలు మనం మాట్లాడుకోవచ్చు. మరి దేవుని యొక్క ప్రత్యక్ష మరి మందిరము, ఆ యొక్క గుడారాలలో దేవుని యొక్క మరి ఉనికి ప్రసరిస్తుందని అన్నప్పుడు దావీదు దేవుని కొరకు ఒక మందిరాన్ని, గొప్ప మందిరాన్ని కట్టాలని చూసినటువంటి దావీదు. అనేకమైనటువంటి విషయాలు ఉన్నాయి. దేవుని యొక్క హృదయానుసారుడు అంటానికి దావీదు అనేకమైనటువంటి విషయాలలో ఒక చిన్న విషయం ఈరోజు మనతో మాట్లాడుచుంది. దావీదు అక్కడి నుంచి బయలుదేరి అదుల్లాము గుహలోనికి తప్పించుకొని పోగా అతని సహోదరులను అతని తండ్రి ఇంటి వారును ఆ సంగతి విని అతని యొద్దకు వచ్చిరి. అదుల్లాము గుహ నుంచి తప్పించుకొని పోయాడు. సౌలు చేత తరమబడుతున్నాడు, మరి తప్పించుకుని పోయాడు. ఒక చోట ఉన్నాడు అన్నప్పుడు యెష్షయి ఆ యొక్క కుమారులు, యెష్షయి యొక్క కుమారులు, దావీదు యొక్క సహోదరులు చూడటానికి వెళ్ళారు దావీదుని.
అక్కడక్కడ కలిసారు వాళ్ళు. అక్కడ ఏమైందంటే ఒక అద్భుత కార్యం జరిగింది. మరియు ఇబ్బంది గలవారును అప్పులు చేసుకున్న వారందరూ అసమాధానముగా నుండి వారందరూ అతని యొద్ద కూడుకొనగా అతడు వారికి అధిపతి ఆయను. అతని యొద్దకు ఎక్కువ తక్కువ 400 మంది వచ్చి ఉండిరి. ప్రియులారా, ఇక్కడ చాలా జాగ్రత్తగా నువ్వు గమనించినట్లయితే అప్పులు చేసుకునేటువంటి వారు, అసమాధానముగా ఉండేటువంటి వారు, ఇబ్బందుల్లో ఉండేటువంటి వారు, మైండ్ బ్లాక్ అయిపోయినటువంటి వాళ్ళు, వ్యాపారాలు పాడు చేసేసుకున్నటువంటి వాళ్ళు, కుటుంబాలు పాడు చేసుకున్నటువంటి వాళ్ళు, మోసపోయినటువంటి వాళ్ళు, మైండ్ బ్లాక్ అయిపోయిన వాళ్ళు 400 మంది దావీదు యొద్దకు వచ్చారు. వాళ్ళు ఏమన్నారంటే, నువ్వే మా రాజువి అన్నారు. చాలా జాగ్రత్త. దావీదు అక్కడ నేనే మీ రాజుని అన్నాడు. అంతేగాని ఈ యొక్క అప్పులతో ఉండేవాడు, అసమాధానముగా ఉండేవాడు, ఎందుకు పనికిరానటువంటి వాడు, ఎందుకు లెక్కలేనటువంటి మీరు నా యొద్దకు రావద్దని దావీదు వాళ్ళని తోలివేయలేదు, వాళ్ళని తరిమివేయలేదు, వాళ్ళతో పరిహాసం ఆడలేదు. వాళ్ళు అన్నారు, నువ్వే మా రాజువి. ఎందుకు పనికిరానటువంటి వాళ్ళు వచ్చారు దావీదు దగ్గరికి, ఎందుకు లెక్కలేనటువంటి వాళ్ళు వచ్చారు దావీదు దగ్గరికి, వెలివేయబడినటువంటి వాళ్ళు వచ్చారు దావీదు దగ్గరికి, మైండ్ బ్లాక్ అయిపోయిన వాళ్ళు వచ్చినారు దావీదు దగ్గరికి. వాళ్ళందరికీ నువ్వే మా రాజు అన్నారు. నేనే మీ రాజుని అన్నాడు. వాళ్ళు తోలివేయలేదు. దావీదు యొక్క మొదటి సైన్యము ఈ ఎందుకు పనికిరానటువంటి వాళ్ళ చేత ఏర్పాటు చేయబడ్డది. దావీదు యొక్క మొదటి సైన్యము యుద్ధ నిపుణులు కాదు. దావీదు యొక్క మొదటి సైన్యము తెలియగలిగినటువంటి వారు కాదు. దావీదు యొక్క ముందు సైన్యము తెలివితేటలు, చాకచక్యత, ఒక నిపుణత కలిగినటువంటి వర్గాలకు చెందినటువంటి వారు కాదు. ఎందుకు పనికిరానటువంటి వారిని సైనికులుగా, రాజుగా వాళ్ళకున్నాడు దావీదు. యేసుక్రీస్తు ప్రభుల వారు దావీదును గురించినటువంటి దేవుని యొక్క వాగ్దానం, దావీదును గురించినటువంటి దేవుని యొక్క మాట ఏంటంటే, అతడు నా ఇష్టానుసారుడు, అతడు నా చిత్తానుసారుడు. యేసుక్రీస్తు ప్రభుల వారు నలిగినటువంటి వారిని దృఢపరచడానికి, దుఃఖాక్రాంతులను ఓదార్చటానికి, వెలివేయబడినటువంటి వారిని ఓదార్చటానికి, పట్టబడినటువంటి స్త్రీని విడిపించటానికి, కాళ్ళు చేతులు లేనటువంటి వారికి కాళ్ళు చేతులు ఇవ్వటానికి, గుడ్డి వారికి అంధులకు కళ్ళనివ్వటానికి, నలిగినటువంటి వారిని దృఢపరచటానికి, యెహోవా హితవచనాన్ని ప్రకటించటానికి, గుడ్డివారి యొక్క కళ్ళు తెరవటానికి బీదలకు సువార్తను ప్రకటించడానికి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. ప్రియమైనటువంటి స్నేహితుడా, ఈరోజు దేవుని యొక్క వాక్యం నీతో మాట్లాడుతుంది ఏంటంటే, వాడు నీచుడు అని వదిలివేయకు, ఆమె నీచురాలని వదిలివేయకు. నీ యొక్క పరిచర్య, నీ యొక్క వ్యవస్థ ముందు కట్టబడాలంటే దావీదు హృదయానుసారుడు, దేవుని యొక్క హృదయానుసారుడైనటువంటి దావీదు, దేవుని యొక్క ఇష్టానుసారుడైనటువంటి దావీదు ఎందుకు పనికిరానటువంటి వాళ్ళనే పోగేసుకున్నాడు, హక్కును చేర్చుకున్నాడు, ఆలింగనం చేసుకున్నాడు, అతను హత్తుకున్నాడు. ఎందుకు పనికిరానటువంటి వాళ్ళని, సమాజం వెలివేసినటువంటి వారిని, సమాజం హీనులుగా చూస్తున్నటువంటి వారిని యేసు క్రీస్తు ప్రభువారు ఎలాగైతే సమాజము హీనముగా చూసినటువంటి వారిని, సమాజము వదిలేసినటువంటి వారిని, సమాజము తోలివేసినటువంటి వారిని, సమాజము ఉమ్మివేసినటువంటి వారిని యేసు క్రీస్తు ప్రభువారు ఎలాగైతే హక్కును చేర్చుకున్నారో దావీదు హక్కును చేర్చుకున్నాడు. ఈరోజు నీ యొక్క పరిచర్యలో, ఈరోజు మీ యొక్క సామ్రాజ్యాలు, ఈరోజు మీ యొక్క వ్యవస్థలు కట్టబడాలంటే నీ యొద్దకు వచ్చినటువంటి వారిని ఎవరిని కూడా తోలివేయకు. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నా యొద్దకు వచ్చి వారిని నేను ఎన్నడూనూ త్రోసివేయను. యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి మాట, నా యొద్దకు వచ్చినటువంటి వారిని నేను ఎన్నడూనూ త్రోసివేయను. నువ్వు ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా, నువ్వు ఏ నలిగినటువంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా, నువ్వు ఏ దుఃఖంలో ఉన్నప్పటికీ కూడా, నువ్వు ఏ కన్నీటిలో ఉన్నప్పటికీ కూడా, నీ ఏ వస్త్రాలు వేసుకున్నప్పటికీ కూడా, నీ పర్సులో డబ్బులున్నా డబ్బులు లేకపోయినా, నీకు ఇల్లున్నా ఇల్లు లేకపోయినా, నీకు సమాధానం ఉన్నా సమాధానం లేకపోయినా, యేసుక్రీస్తు ప్రభువా నిన్ను చేర్చుకునేటువంటి దేవుడు. దేవుడు నిన్ను దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ఏమో ప్రభా, ఈ దినాన్ని అనేక మంది నిస్సహాయులుగా, నిర్భాగ్యులుగా, దౌర్భాగ్యులుగా, అప్పులు పాలైపోయి అసమాధానంతోనూ దౌర్భాగ్యంతోనూ వేదనతోనూ రోదనతో ఉండేటువంటి వారితో మీరు ఈ దినాన్ని మీరు మాట్లాడుతున్నారు. అయ్యా, మీ దగ్గరికి సమీపించేటువంటి వారిని మీరు ఎన్నడూ తోలివేసేటువంటి దేవుడు కాదు. అయ్యా, మీరు మరి గొప్ప గొప్ప పదార్థాలని బలులను మీరు కోరుకునేటువంటి దేవుడు కాదు. దేవా, మీరు హృదయాన్ని కోరుకునేటువంటి దేవుడు, మీరు హృదయాన్ని మాత్రమే కోరుకునేటువంటి దేవుడు ప్రభా. విరిగి నలిగినటువంటి హృదయము మీకు ఇష్టమైనటువంటి బలి అని మీకు వాక్కు సెలవిస్తుంది ప్రభా. మీ ప్రియమైనటువంటి బిడ్డలు మీ యొద్దకు హృదయములు తెరిచి వచ్చుచుండగా మీ కార్యాలు ఈ బిడల పక్షంగా జరిగించమని ప్రార్థన చేయించున్నా. మీ కార్యాలు జరిగించండి, మీ ద్వారాలు తెరవండి, మీ స్వస్థత వీరికి శీఘ్రముగా చేకూరును గాక. ఈ యొక్క వాక్యం వింటున్నటువంటి అనేక మంది బిడ్డలు విడుదల పొందుదురు గాక, విమోచన పొందుదురు గాక, స్వస్థపరచబడుదురు గాక, దురాత్మ సంబంధించిన శక్తులు తరిమివేయబడును గాక, పారిపోబడును గాక. మీ కార్యములు యవనస్తులైనటువంటి జీవితాల్లో చేయమని ప్రార్థన చేయించున్నాను ప్రభా.
మీ ఆలోచన బిడ్డలకు ఇవ్వండి, మీ నడిపింపు బిడ్డలకు ఇవ్వండి. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you friends.